హలో అండి, ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేసుకుంటే మనకైతే కరెంట్ బిల్లే రాదు, మనీ సేవ్ అవుతుంది. రాండి అయితే ఈరోజు అయితే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఫస్ట్ టిప్స్ అయితే ఆయిల్ can అయితే క్లీన్ చేసుకుంటాం రాండి. ఎంత జిడ్డు పట్టిన ఆయిల్ can కూడా ఒక 5 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఒక మంత్ అయితే కడగలేదు, వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. రాండి ఇప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ చూస్తాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసుకోండి. తర్వాత అయితే స్టవ్ అంటించుకొని వాటర్ అయితే పెట్టుకోండి. వాటర్ వేడెక్కిన తర్వాత సాల్ట్ ఉంటుందని సాల్ట్ అయితే ఒక 1 స్పూన్ వేసుకోండి. తర్వాత అయితే బేకింగ్ సోడా, వంట సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా అయితే ఒక 1 స్పూన్ వేసుకోండి. 1 స్పూన్ వేసుకున్న తర్వాత లెమన్ అయితే 1 తీసుకోండి. నా దగ్గర ఆప్ ఉందని ఆప్ తీసుకున్నాను. లెమన్ గుజ్జు వేసుకోండి. ఇప్పుడైతే లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత చూడండి, విమ్ జెల్ ఉంటే వేసుకోండి, లేకపోతే సర్ఫ్ ఉంటే సోప్ ఒకటి ఉంటుందని సోప్ ఒకటనే వేసుకోండి. వేసి ఇలా బాగా కలుపుకోండి. వాటర్ అయితే వేడెక్కిందని ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడైతే బాగా కలిపిన తర్వాత ఆయిల్ can ఉంటుందని ఆయిల్ can ఇప్పుడు ఈ వాటర్లో వేసుకోండి. చూడండి ఎంత జిడ్డు పట్టిందో, నల్లగా అయిపోయింది. చూడండి ఎక్కువగా ఆయిల్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ వేడి నీటిలో అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే వాటర్ అయితే మరగాలి. ఎంత జిడ్డు పట్టినా ఆయిల్ can అంటే ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్గా వదిలిపోతుంది. చూడండి ఎలా అయిపోయింది, ఇదంతా ఎక్కువగా గలీజ్ అయిపోయింది, ఆయిల్ అయిపోయింది, జిడ్డు పట్టిపోయింది. చాలా ఒక 1 మంత్ కడగలేదని వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే వాటర్ అయితే మరగాలి. చూడండి ఒక 5 నిమిషాలు వాటర్ మరిగిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను. వేడిగా ఉంటుంది, నిదానంగా అయితే తీసుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. తర్వాత అయితే ఇప్పుడైతే చూస్తాం రండి. ఈ వాటర్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఎలా ఉందో చూడండి. ఇంకొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంటుందని ఎంత వేడి నీళ్ళు వేసుకుంటే కూడా. ఇప్పుడు విమ్ సోపన తీసుకోండి, విమ్ జెల్ అన తీసుకొని స్క్రబ్బర్ చేసుకోండి. సైడ్లో చూడండి ఇలా ఎక్కువగా ఆయిల్గా ఉండిపోయింది, నల్లగా అయిపోయింది. ఈ చాకులో ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఈ సైడ్లో అయితే ఒక చాక తీసుకొని అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు పట్టిన ఆయిల్ can కూడా ఇలా క్లీన్ చేసుకోండి. మీరైతే ఈ వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడైతే విమ్ జెల్ అన్న సోప్ ఉంటే తీసుకోండి. విమ్ జెల్ అన్న తీసుకొని మనం ఎంత వేడి నీళ్ళు వేసుకుంటే కూడా ఆయిల్ can దాని అలానే కొంచెం ఆయిల్ ఉంటుంది. ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. విమ్ సోప్ అన్న విమ్ జెల్ అన్న తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే ఆయిల్ can clean అయిపోతుంది. మనమైతే వారానికి ఒకసారి కట్టుకోవాలి ఆయిల్ can అయినా. నేను వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. ఎక్కువగా జిడ్డు పట్టేసింది, ఎక్కువగా ఆయిల్ ఆయిల్గా అయిపోయింది. ఇలా వారానికి ఒకసారి కడిగి చూడండి, మీరే సాక్ అవుతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి.
ఇప్పుడైతే రుద్దుకున్న చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ముందైతే ఎక్కువగా జిడ్డు పట్టిన ఆయిల్ ఆయిల్గా ఉండదు దాన్ని. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే ఎక్కువగా క్లీన్ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మనము మల్లె పువ్వులు ఎక్కువగా తీసుకొస్తాం, దాన్ని ఇలా పెడితే ఫ్రిడ్జ్లో అయితే వాడిపోతుంది. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే టిప్స్ అయితే చూస్తాం రండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇప్పుడు ఒక కంటైనర్, ఒక ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా తీసుకోండి, స్టీల్ బాక్స్ ఏదైనా తీసుకొని ఇప్పుడు ఒక నోట్బుక్, పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని టిష్యూ పేపర్ ఉంటే కూడా పెట్టుకోండి, లేకపోతే నా దగ్గర టిష్యూ పేపర్ లేదని పేపర్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇలా పెట్టుకున్న బాక్స్లో పేపర్ పెట్టుకున్న తర్వాత పూలు అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇలా పెట్టుకున్నాను. ఇలా బాక్స్లో పెట్టుకున్న తర్వాత రైస్ ఉంటుందని, బియ్యం ఉంటుందని, బియ్యం కొంచెం వేసుకోండి. బియ్యం వేసుకుంటే పువ్వులు అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఒక 10 డేస్, ఒక వారం అలానే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వేసి బాక్స్ క్లోజ్ చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 డేస్ ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. అయితే ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మనకైతే కరెంట్ బిల్లే రాదు, మనీ సేవ్ అవుతుంది. ఇదైతే ఎక్కువగా ఐస్ కట్లు అయిపోయింది. ఎక్కువగా ఎంత క్లీన్ చేసినా కూడా ఇలా అయిపోతుంది. మా ఫ్రిడ్జ్ అయితే చూడండి, వారానికి ఒకసారి క్లీన్ చేస్తే కూడా ఇలా అయిపోతుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. మనకైతే కరెంట్ బిల్లే రాదు, ఐస్ కట్లే పట్టవు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకు ఎలా క్లీనింగ్ తెలుస్తుంది. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడు ఇది ఎలా తయారీ విధానం చూస్తాం రండి, క్లీనింగ్ ప్రాసెస్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత లెమన్ అయితే తీసుకోండి. ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువ మీకు 1 కావాలంటే తీసుకోండి. నేను ఒక హాఫ్ లెమన్ తీసుకొని డ్రాప్ అయితే వేసుకున్నాను, లెమన్ డ్రాప్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక 1 స్పూన్ సాల్ట్ అయితే తీసుకున్నాను. సాల్ట్ తీసుకున్న తర్వాత వంటలకి చేస్తాం దాన్ని బేకింగ్ సోడా, వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. హాఫ్ స్పూన్ తీసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. లెమన్ సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు కావాలంటే కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు వాటర్ అయితే కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మీకు ఈ ప్లేస్లో కొంచెం వినగర్ ఉంటే కూడా వేసుకోండి. కొంచెం వాటర్ వేసి కలుపుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత మన ఫ్రిడ్జ్ ఇలా క్లీన్ చేసుకుంటే మనకైతే కరెంట్ బిల్లే రాదు, మనీ సేవ్ అవుతుంది. చూడండి మా ఫ్రిడ్జ్ అయితే ఎలా అయిపోయింది, ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది, ఎక్కువగా ఇదైతే ఎక్కువగా నల్లగా అయిపోయింది. చూడండి గలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్లో ఇలా వేసుకొని లెమన్ తొక్క తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇలా అయితే రుద్దుకుంటే ఎంత గలీజా ఉన్నా ఎంత ఐస్ కట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ అయితే మనకు ఐస్ కట్ లేకపోతే కరెంట్ బిల్లే రాదు, మనీ సేవ్ అవుతుంది. చూడండి ఎలా అయిపోయిందో. ఇదైతే ఒక వారం రోజు కడగలేదు, అలానే పెట్టుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఇదైతే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది, లోపల అయితే నేను కడగలేదు, ఒక వారం రోజు అలానే పెట్టాను. ఒకరోజు వీడియో కోసం అలానే పెట్టుకున్నాను, డైలీ వీడియోలు చేస్తాం దాన్ని, అందువల్లనే ఇలా కడగలేదు. ఒకరోజు వీడియో అవుతుందని అలానే పెట్టుకున్నాను. ఇలా అయితే లెమన్ తొక్కుతో అయితే రుద్దుకోండి. ఇలా క్లీన్ చేసుకుంటే ఈ లోపల డీప్ ఫ్రిడ్జ్ అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది, ఐస్ కట్టదు. ఇలా చేసుకోండి, కరెంట్ బిల్లే రాదు మీకు. ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది ఫ్రిడ్జ్ అయితే. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు పట్టినా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని ఇలా తడి క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి ఇలా అయితే తుడుచుకోండి, క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకోండి. ఇలా క్లీన్ అయితే తుడుచుకోండి. తర్వాత తుడుచుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ఇంకో మరో క్లాత్ అయితే తీసి అయితే తుడుచుకోండి. ఈ సైడ్లో అయితే ఎక్కువగా నల్లగా అయిపోయింది, ఒక వారం రోజు అయితే కడగలేదు దాన్ని, ఉత్తి ఐస్ కట్ల అయిపోయింది. చూడండి ఇలా అయితే క్లీన్గా అయితే తుడుచుకోండి. ఒక క్లాత్ తీసుకొని చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మనకైతే కరెంట్ బిల్లే రాదు, మనీ సేవ్ అవుతుంది. వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి, ఫ్రిడ్జ్ అయితే క్లీన్గా ఉంటుంది, ఐస్ కట్టవు. ఇలా ఐస్ కట్టకుండా ఉంటే మనకు కరెంట్ బిల్లే రాదు, కరెంట్ బిల్ తక్కువ అవుతుంది. చూడండి ఇప్పుడైతే క్లీన్ చేసుకున్నాను. మీరు ఒకసారి క్లీన్ చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you.